రైతు సోదరులందరికీ నమస్కారం. నా పేరు జ్ఞానేశ్వర్ రెడ్డి. నేను టిమాక్ అగ్రో ఇండియాలో టెక్నికల్ సేల్స్ స్పెషలిస్ట్గా వర్క్ చేస్తున్నాను. ప్రస్తుతం మనం ఇక్కడ చూస్తున్న పంట వచ్చేసి స్టార్టింగ్ దశలో KSC 1 అనేది డ్రించింగ్ చేయించడం జరిగింది. ఇది డ్రించింగ్ చేయించడం ద్వారా మంచి పక్క పిలకలు, అలాగే మంచి పూత ఖాతా రావడం జరిగింది. సో ఈ విషయాన్ని మనందరికీ తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. సో ప్రస్తుతం ఇక్కడ గమనిస్తున్న తోట అయితే ఇది మొత్తం 2 ఎకరాల పొలం అండి. ఈ పొలంలో స్టార్టింగ్ దశలో KSC 1 ఒక డ్రమ్ముకి 2.5 కిలో లెక్కన డ్రించింగ్ చేయించడం అయితే జరిగింది. సో ఇక్కడ చూసుకున్నట్లయితే మంచి పూత రావడం జరిగింది. అలాగే మంచి ఫ్రూట్ సెట్టింగ్ కూడా బాగా అవుతుంది. అలాగే సైడ్ బ్రాంచెస్ అనేది చాలా బాగా రావడం జరిగింది. ఇదే కాకుండా మీకు పక్కన KSC వాడని పంట కూడా చూపిస్తాను ఇప్పుడు. సో ఇప్పుడు ఇందాక మనం చూసింది KSC వాడిన పంట. సో ఇప్పుడు మనం చూస్తున్నది వచ్చేసి KSC 1 వాడని పంట. ఇక్కడ చూసుకున్నట్లయితే సైడ్ బ్రాంచెస్ అనేది లిమిటెడ్గా మాత్రమే వచ్చాయి. అలాగే పూత అనేది అంతోటి ఏం లేదు. చెట్టు కూడా అంత హెల్దీగా అయితే ఎక్కువ ఆకు అనేది అయితే లేదండి గమనించుకున్నట్లయితే. సో కావున రైతు సోదరులందరికీ మనం తెలియజేసేది ఏంటంటే పూత ఖాతా మంచిగా రావడానికైనా, పక్క కొమ్మలు బాగా పగలడానికైనా KSC 1 వాడుకోవడం ద్వారా మంచి ఫలితాలు అయితే పొందుతారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.